హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో కొత్త పార్టీ తీవ్ర షాక్లో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరో కొత్త పార్టీ దిశగా ఏర్పాటు దిశగా అడుగులు అయితే పడుతున్నాయి. ఈ మేరకు మాజీ ఎంపీ ఇప్పుడు కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా కలిసి వచ్చే వ్యక్తులు, సంఘాలన్నిటితో త్వరలోనే సరికొత్త రాజకీయ పార్టీని స్థాపిస్తున్నామని చెప్పారు మాజీ M P G V Harsha Kumar. S C reservation వర్గీకరణ అలాగే క్రిమీ లేయర్ను వ్యతిరేకిస్తూ గుంటూరులో జరిగిన సదస్సులో ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంలో కొత్త పార్టీపై ఆయన ప్రకటన చేశారు. రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు వర్గీకరణకు అనుకూలంగా ఉండడంతో కొత్త పార్టీ ఏర్పాటుపై నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కొత్త పార్టీకి సంబంధించిన విధి విధానాలు, నాయకుడు ఎవరు అనే అంశాలపై త్వరలోనే పూర్తి కార్యాచరణ అయితే ప్రకటిస్తామన్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణను దేశం మొత్తం వ్యతిరేకిస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో మాత్రం మాదిగలు భిన్నంగా వ్యవహరిస్తున్నారన్నారు హర్షకుమార్. ఓ ఒక వ్యక్తి సృష్టించిన ఉద్యమంతో రెండు రాష్ట్రాలకు చెందిన మాదిగలు పోరాటంలోకి వెళ్తున్నారని వ్యాఖ్యానించారు. ఉద్యోగస్తుల పిల్లలకు క్రిమిలేయర్ను పొందుపరిచిన కారణంగా అన్యాయం జరుగుతుందని, ఈ విషయంలో కేంద్రం మరోసారి సమీక్షకు వెళ్లే అవకాశం ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జిల్లాల వారీగా వర్గీకరణ ఎలా చేపడతారో ప్రభుత్వమే సమాధానం చెప్పాలని హర్షకుమార్ డిమాండ్ చేశారు. ఇక సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా వర్గీకరణ చేపడతామని గుంటూరు జిల్లా తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తామని చంద్రబాబు చెప్పడం అభినందనీయమన్నారు. వర్గీకరణ కంటే ముందు ప్రభుత్వ కొలువుల కోసం పోరాటం చేయాలని, దీనిపై యువతను చైతన్యపరచాలని అన్నారు. ఎస్సీ వర్గీకరణను హర్షకుమార్ వ్యతిరేకిస్తున్నారు. క్రిమిలేయర్ వల్ల మొత్తం దళిత జాతి నష్టపోతుందని అయితే చెప్తూ ఉన్నారు.